దగ్గర దగ్గర విధులు.
ఈరోజు జగ్గయ్యపేట పురపాలక సంఘానికి డ్రింకింగ్ వాటర్ యొక్క ఇష్యూ తెలుసుకోవడం కోసం మరి ప్రత్యేకంగా పబ్లిక్ హెల్త్ ఈఎన్సీ గారు, ఎస్సీ గారు, ఈ గారు రావడం జరిగింది. హెడ్ వాటర్ వర్క్స్, అదేవిధంగా ధనం బోర్డు, జగ్గయ్యపేట అనేక ప్లేస్లో పర్యటించి కొన్న డ్రింకింగ్ వాటర్ సమస్య, దాన్ని ఏ విధంగా సాల్వేషన్ చేయాలని చెప్పి విషయం మీద ఈరోజు ప్రత్యేకంగా ఈఎన్సీ గారు రావడం సంతోషంగా, ధన్యవాదాలు. ఇప్పటిదాకా మున్సిపల్ చైర్మన్ గారు, ఈఎన్సీ గారు, అదేవిధంగా పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్కి తిరిగారు. మరి నిన్ననే మేము మున్సిపల్ మినిస్టర్ నారాయణ గారిని కలిసాం. వారితో మాట్లాడి ఏఐబి జగ్గయ్యపేట మున్సిపాలిటీ ఇస్తే, ఎనభై ఏడు కోట్లు ఇస్తే డ్రింకింగ్ వాటర్ పూర్తి సమస్య పరిష్కారం అవుతుందని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు ఈఎన్సీ గారు కూడా ఏదైతే హెడ్ వాటర్ నుంచి డ్రింకింగ్ వాటర్ ఇవ్వడానికి కోసం అమృత నిధుల నుంచి, అదేవిధంగా fifteenth finance tied grant, untied grant నుంచి రీచ్ అవ్వడం కోసం యాక్షన్ ప్లాన్ ఇచ్చారు. మరి అదేవిధంగా ఈ గారి సికి డికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. త్వరలో మరి టెండర్స్ కాల్ఫర్ చేసి సమ్మర్ కల్లా డ్రింకింగ్ వాటర్ సమస్య లేకుండా చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. దాన్ని మరి నిజంగా చాలా సంతోషం. ఎందుకంటే ఈరోజు మన ట్వెల్వ్ ఎంఎల్డి వాడు కూడా అవకాశం ఉన్నప్పుడు కూడా సరైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోవడం వలన, అక్కడ పైపులు కావచ్చు, మోటార్స్ కావచ్చు, లేకపోవడం వల్ల ఇబ్బంది పడుతున్నాం. పూర్తిగా యూటిలైజ్ చేసుకోవడం కోసం రోజు మరి ఈఎన్సీ యాక్షన్ ప్లాన్ ఇచ్చారు. దాని ప్రకారం తప్పకుండా కొన్ని పైప్ లైన్ చేంజ్ చేసుకొని ఇంటీరియర్ ఏరియా కూడా డ్రింకింగ్ వాటర్ ఉన్న వాటర్ కూడా సఫిషియెంట్ వాటర్ ఇవ్వడం కోసం ప్రయత్నం చేస్తాను. మరి తప్పకుండా సమ్మర్ కల్లా ఇది పూర్తి చేస్తాం. ఏఐబిలో కూడా పోతాం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ప్రత్యేకంగా రాష్ట్రంలో ప్రతి పురపాలక సంఘం, అదేవిధంగా పంచాయతీలు కూడా డ్రింకింగ్ వాటర్కి ప్లాన్ ఇస్తూ ఉన్నారు. తప్పకుండా మరి ఈ యొక్క ప్రభుత్వంలో అటు గ్రామాల్లో కావచ్చు, పురపాలక సంఘంలో కావచ్చు, డ్రింకింగ్ వాటర్ సఫిషియెంట్ ఇవ్వడానికి యాక్షన్ ప్లాన్ చేస్తే ఈరోజు పురపాలక సంఘానికి ప్రత్యేకంగా ఈఎన్సీ గారు, పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను. ఆ దీనిలో మరి ఈ యాక్షన్ ప్లాన్లో టిడ్కో హౌసింగ్ కూడా పూర్తిగా డ్రింకింగ్ వాటర్ ఇవ్వడానికి కూడా ప్లాన్ చేస్తా ఉన్నాం. టిడ్కో హౌసింగ్ ఇప్పటికే హడ్కో నుంచి లోన్ తీసుకొని హడ్కో ద్వారా ఇన్కంప్లీట్గా ఉన్నటువంటి పక్కా గృహాలు ఏదైతే ఉన్నాయో అవి కూడా పూర్తి చేసి వాళ్ళకి మౌలిక సదుపాయాలతో పాటు డ్రింకింగ్ వాటర్ ఇవ్వడం జరుగుతుంది.
డ్రింకింగ్ వాటర్తో పాటు మామూలుగా జనరల్ వాటర్ కూడా సప్లై ఉంటుందా?
ఉంటుంది తప్పకుండా.
అయ్యే వాటర్, ఇదే వాటర్ ఇస్తారు.
ఆ దగ్గర ఉన్న పారేరు నుంచి వాడకానికి ఇస్తూ డ్రింకింగ్ వాటర్ కృష్ణానది నుంచి ట్రీట్మెంట్ చేసిన వాటర్స్.